హాయ్ గాయ్స్, ఈరోజు డిఐవైలో నేను పేపర్ గార్లాండ్స్ చేస్తున్నాను, which looks very real, real flowers లాగా కనిపిస్తుంది. సో దీనికోసం నేను Crepe paper తీసుకున్నాను, white and pink colour combination. So మీరు ఏదైనా కలర్ తీసుకోవచ్చు, కాకపోతే నేను ఈ కలర్ తీసుకున్నాను because it suits my room అని చెప్పేసి. అండ్ ఆల్సో నేను లోటస్ థీమ్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఇలా తీసుకున్నాను కలర్ కాంబినేషన్. ఫెస్టివల్ సీజన్ కానీ ట్రెడిషనల్ షూట్స్కి బాగా మంచిగా కనిపిస్తుంది. సో నేను చూపిస్తున్న process as it is follow అయిపోయింది. మనం పూలు ఎలా గుచ్చుకుంటామో అలానే ఇట్లా జిగ్జాగ్ వేలో పేపర్ని ఇట్లా కట్ చేసుకొని కుచ్చుకుంటూ వెళ్ళాలి. నేను పింక్ అండ్ వైట్ కాంబినేషన్ తీసుకున్నాను కదా, మొత్తం కుచ్చేసుకున్నాక ఇలా టైట్గా ఉన్న దగ్గర ఇట్లా ట్విస్ట్ చేసుకుంటూ ట్విస్ట్ చేసుకుంటూ ట్విస్ట్ చేసుకుంటూ వెళ్తే ఆ ఫ్లవర్ షేప్ అనేది వచ్చేస్తుంది. కింద నేను ఒక లోటస్ బడ్ లాగా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా ఎలివేట్ చేయడానికి లుక్. సో దానికైతే పేపర్స్ని ఇలా ఫోల్డ్ చేసేసి దానికి మాస్క్ టేప్ వేసేసి ఇట్లా పెటల్స్ లాగా చేసేసాను. దీన్ని కూడా కుచ్చేసాను అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, as it is real garland లాగా ఉంది కదా. సో ఇలా టూ చేసుకున్నాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. ఎలా ఉందో కామెంట్ చేయండి. I'll see in the next video. Bye.